అందరికీ నమస్కారం. శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ వసంతపంచమి శుభాకాంక్షలు. అయితే వసంతపంచమి రోజు సరస్వతీదేవి ఆవిర్భవన ఏ విధంగా జరిగిందో తెలుసుకుందామండి. మీరు శ్రద్ధగా వినండి. ఒకానొక సమయంలో బ్రహ్మ సంపూర్ణ సృష్టి చేస్తున్నప్పుడు ఆయన సమస్త గ్రహాలను మరియు నక్షత్రాలను, వివిధ రకాల వస్తువులను సృష్టించాడు. అయితే అవన్నీ వాటి వాటి పనులు చేయడానికని బయలుదేరి వెళ్ళాయి. వెళ్ళినప్పుడు వాటికి ఎక్కడికి వెళ్ళాలో తెలియలేదు. ఎక్కడికి వెళ్ళి ఎటు తిరగాలి, ఏ విధంగా భ్రమణం చేయాలి అనేది తెలియక మొత్తం బ్రహ్మాండమంతా భ్రమణం చేస్తూ ఉన్నాయి. అలా బ్రహ్మాండమంతా ఒక క్రమపద్ధతిలో భ్రమణం చేయకపోయేసరికి బ్రహ్మాండమంతా అస్తవ్యస్తమవసాగింది. అప్పుడు బ్రహ్మ దీనిని ఏ విధంగా సరిచేయాలి అని ఆలోచిస్తూ ఒక నిర్ణయం తీసుకున్నారు. ఏదైనా ఒక వ్యక్తిని నేను ప్రకటన చేస్తాను, ఆ వ్యక్తి ద్వారా బ్రహ్మాండంలోని సంతులితం సమానంగా ఉండగలుగుతుంది అని ఆలోచిస్తూ ధ్యానంలోనికి వెళ్ళిపోయాడు బ్రహ్మదేవుడు. అప్పుడు అదే క్షణంలో బ్రహ్మ ముఖకమలం నుండి ఒక దివ్యమైన దేవి ప్రసన్నంగా చూడడానికి రెండు కన్నులు సరిపోవు అన్నట్లుగా సౌందర్యంగా ఉంది. ఆ దేవి శ్వేతవస్త్రధారణలో ఉంది. ఆమెకు ఎటువంటి ఆభరణాలు లేవు. ఆమెకు నాలుగు చేతులు ఉన్నాయి. రెండు చేతులతో వీణ పట్టుకొని ఉంది. మూడవ చేతిలో జపమాల పట్టుకొని ఉంది. నాలుగవ చేతిలో కుంభము ఉంది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు సరస్వతీదేవి. అయితే ఆ దేవి ఏ విధంగా అయితే తన రెండు చేతులతో వీణ వాయించడం మొదలుపెట్టిందో ఆ వీణానాదంతో బ్రహ్మ సృష్టించిన వస్తువులన్నీ క్రమ పద్ధతిలో సంతులితంగా మారడం మొదలయ్యాయి. ఈ విధంగా మాత సరస్వతి వాళ్ళందరికీ జ్ఞానాన్ని ఇవ్వడం వల్ల ఆ రోజు సరస్వతీదేవి ఆవిర్భావోత్సవం జ్ఞాన సరస్వతిగా పేరు పొందింది. పైగా వసంతపంచమి రోజు సరస్వతీదేవి ఆవిర్భవన జరగడంతో వసంతపంచమి రోజు సరస్వతి పూజ చేయడం ఎంతో సత్ఫలితాలని ఇస్తుంది. ఈరోజు అక్షరాభ్యాసం మరియు లలిత కళలు ఏవైనా నేర్పించడానికి సంగీతం, వీణా వాద్యం లాంటివి ఎంతో శుభప్రదం. ఇదే కారణంగా సరస్వతీదేవి పూజ వసంతపంచమి రోజు చేయడం అనేది మనకి పురాణాల్లో నుంచి వస్తున్న ఆచారం. అయితే శ్రీకృష్ణుడు సరస్వతీదేవికి వరమిచ్చారు. ఈరోజు భూలోకంలోని జనాలు సరస్వతీదేవి ఆరాధన చేయడం ద్వారా ఎంతో పుణ్యాన్ని పొందవచ్చని సాక్షాత్తు శ్రీకృష్ణుడే చెప్పాడు. అయితే పూర్ణ పురుషోత్తముడైన శ్రీకృష్ణుడు సరస్వతీదేవి జ్ఞానాన్ని మరియు సంగీతాన్ని ప్రసాదిస్తుందని కూడా చెప్పారు, వివరించారు. అందుకని వసంతపంచమి రోజు సరస్వతీదేవి పుట్టినరోజు కావడం వల్ల అందరూ ప్రతి ఒక్కరూ సరస్వతీదేవిని తోచిన విధంగా ఆరాధించుకొని, పూజించుకొని, ధూపదీప నైవేద్యాలు అమ్మవారికి సమర్పించి అమ్మవారి కృపకు పాత్రులు అవ్వడం వల్ల అందరికీ అమ్మవారు జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది అనేది మనకి విశేషమైన కథ అండి. ఇదండి వసంతపంచమి రోజు సరస్వతీదేవి యొక్క విశేషమైన కథ. మీకు నచ్చినట్లయితే please like, share and comment my channel. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నోటిఫికేషన్స్ ద్వారా నా వీడియోస్ మీ వరకు చేరుకుంటాయండి. శ్రీ మాత్రే నమః. లోక సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్.